ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఆ పేరు అలాగే ఉంటుంది. Praise the lord. నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం. నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఏమైనా ఒక్క మంచి పని చేశామా? ఎవరు జ్ఞాపకం చేసుకుంటారు? స్వార్థం. దేవుని సేవ చేసే వాళ్ళకు కూడా స్వార్థమే. నిస్వార్థమైన సేవ లేదు. ఎక్కడ చూసినా స్వార్థం, వ్యాపారాలు, బిజినెస్లు అయిపోయినాయి. దేవుని పరిచర్య కూడా బిజినెస్ అయిపోయింది. 2 లక్షలు ఖర్చు పెట్టి ఒక మీటింగ్ పెడితే మనకి ఎన్ని లక్షల కానుకలు వస్తాయని ఆలోచించేటువంటి దైవజనులు ఉన్నారు. వాళ్ళని దైవజనులు అని కూడా అనకూడదు. దేవుని స్తోత్రం. వాళ్ళు స్వార్థపరులు. కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటారంట, చర్చిల్లో బిజినెస్లు చేస్తారంట, కచ్చీపులు అమ్ముకుంటారంట. ఇవన్నీ కూడా వారు చేసేటువంటి స్వార్థమైన పనులను బట్టే ఇలాంటి చెడ్డ పేర్లు వచ్చినాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు నిస్వార్థమైన పని చేస్తే, నువ్వు నిస్వార్థంగా ఉంటే, దేవుడు నిన్ను గుర్తిస్తే ప్రజలు కూడా నిన్ను గుర్తిస్తారు. దేవుని స్తోత్రం. ఎవరు కూడా నీ గురించి చెడుగా ప్రచారము చెయ్యలేరు, చెడుగా నీ గురించి మాట్లాడలేరు. ఎందుకంటే నువ్వు చేసే పనిలో నిస్వార్థత లేదు, స్వార్థం ఉంది. అదొక బిజినెస్ అయిపోయింది, సంపాదన అయిపోయింది. అదే సంపాదన వాళ్ళ కొడుకులకు నేర్పుతున్నారు, కూతురులకు నేర్పుతున్నారు, మనవాళ్లకు మనవరాళ్లకు కూడా ఈ బిజినెస్ను, వ్యాపారాలను నేర్పి మండలానికి ఒక సంఘం, మండలానికి ఒకటి, రాష్ట్రానికి ఒకటి, జిల్లాకు ఒకటి, గ్రామానికి ఒకటి, పట్టణానికి ఒకటి చొప్పున వ్యాపార బిజినెస్ లాంటి సంఘాలు ప్రారంభించినటువంటి మహానుభావులు ఉన్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కోట్లకు పడగెత్తిపోయారు, కోట్లకు పడగెత్తారు. రాజకీయ నాయకులు తొత్తులుగా చేరి భయంకరమైనటువంటి అనేకమైన వ్యాపారాలు ప్రారంభించి క్రైస్తవులమని చెప్పుకుంటూ కూడా ఏ క్రైస్తవుని కూడా ఎలాంటి సహాయం చేయకుండా, ఒకవేళ ఏదైనా సహాయం చేస్తే దాన్ని కూడా ఒక బిజినెస్గా మార్చుకుంటున్నారు. హల్లెలూయా. మేము వరద బాధితులకు సహాయం చేశాము, మేము కరోనా పేషెంట్లకు సహాయం చేశాము, మేము అనాథలకు సహాయం చేశాము, మేము ఎదవరాళ్లకు సహాయం చేస్తామని పెద్ద పెద్ద మరి యూట్యూబ్లలో తెరలు కట్టుకొని చూపించుకుంటూ ఏం చేస్తుంటే వ్యాపారం బిజినెస్లు దండుకునే వాళ్ళని మనం చూసాం. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? కుడి చేయితో చేయిచున్న సహాయము ఎడం చేతికి కూడా తెలియకూడదు అన్నాడు దేవుడు. నిజంగా నువ్వు చేసే మేలు అది నిస్వార్థమైతే అది ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అది నీది కాదు, అది దేవుడు నీకు ఇచ్చాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చాడు కనుక నీవు చేసేది మరొక చూడండి, మూడో కంటికి కాదు కదా, నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు అన్నాడు. ఇవాళ మీరు గమనించండి, ఎంతో మంది మహామహాను గొప్ప దైవజనులు వాళ్ళు చేస్తున్నదంతా ఇవాళ ప్రపంచానికి తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? వాళ్ళు చూపిస్తున్నారు, టీవీల్లో చూపిస్తున్నారు, తెరల మీద చూపిస్తున్నారు, యూట్యూబ్లో చూపిస్తున్నారు. ఇదిగో మా దైవజనుడు చెమటోర్చి కష్టపడి సంపాదించి ఇది అనేకులకు సాయం చేస్తున్నాడు. నేను అంటాను, అది నీ అయ్య సంపాదించింది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది నీ అయ్య ప్రాపర్టీ కాదు, అది సర్వశక్తిమంతుడగు భూమికి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి దేవుడగు యెహోవా నీకు ముష్టి దానమిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది చెయ్యడానికి ఆయన నామాన్ని నువ్వు ఘనపరచాలి తప్ప ఈరోజు నీ పేరు, నీ పేరు, నీ కుటుంబం పేర్లు అవి మాత్రమే కనపడుతున్నాయి. అక్కడ దేవుని పేరు కనపడట్లా. మీరు బాగా చూడండి, బాగా విచారించండి. అక్కడ కనబడేది ఎవరి పేరులో తెలుసా? దేవుని పేరు కాదు, అక్కడున్నటువంటి ఆ వ్యక్తి పేరే కనపడుతుంది. హల్లెలూయా. వాళ్ళు ఇచ్చే ప్రతి, వారు పెట్టే భోజనం మీద వాళ్ళ పేరే ఉంటుంది, వాళ్ళ బట్టల మీద వాళ్ళ పేరే ఉంటుంది, వాళ్ళు ఇచ్చే దేని మీదైనా వాళ్ళ పేరు తప్ప ఎవరి పేర్లు అక్కడ కనబడవు. అక్కడ అది దేవునికి మహిమకరంగా లేదు, దేవునికి మహిమకరంగా లేదు, అది ఒక రాజకీయంగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఒక రాజకీయం, దాంట్లో స్వార్థం ఉంది, అదొక బిజినెస్, అదొక వ్యాపారం. అందుకనే బైబిల్ ఏం చెప్తుంటే గొర్రెలు కషాయాన్ని నమ్ముతాయంట, ఒక సామెత ఉంది. దేవుని స్తోత్రం. దేవుడు మనల్ని క్రైస్తవులని దేవుడు గొర్రెలు అన్నాడు. గొర్రెలు కాపరి అనే వాడిని పరీక్షించాలి. గొర్రెలు ఏం చేయాలి? కాపరిని పరీక్షించాలి. నేను వెంబడిస్తున్న కాపరి కరెక్టేనా? ఈ కాపరి రేపు నన్ను పరలోకానికి చేరుస్తాడా, నరకానికి నడిపిస్తాడా? కాపరిని గొర్రెలు పరీక్షించకపోతే రేపు నష్టపోయేది గొర్రెలే. అందుకనే ఓ సామెత కూడా ఉంది కదా, గొర్రెలు ఎవరిని నమ్ముతాయంట? కసాయోణ్ణి నమ్మితే, మేపేవాణ్ణి నమ్ము. గొర్రెలు మేపేవాణ్ణి ఎప్పుడు నమ్ము, జాగ్రత్తగా చూసుకునేవాడిని ఎప్పుడు నమ్ము. కసాయోణ్ణి నమ్ముతాయి కనుకనే వాడు కోసి పారేస్తుంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. గొర్రెలతో బిజినెస్ జరుగుతుంది ఇప్పుడు. ఏం జరుగుతుంది? బిజినెస్. ఇప్పుడు బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఆకర్షణ, అనేక మంది ప్రజలు, ఈ గొర్రెలు అనేకమే రావాలి. బిజినెస్. ఎన్ని గొర్రెలు వస్తే అంత లాభం, ఎన్ని గొర్రెలు వస్తే అంత లాభం. ఎందుకు? అంత దండుకోవచ్చు, అన్ని కానుకలు వస్తాయి. విస్తారమైన వ్యాపారం జరగాలంటే మరి రావాలి కదా. ఏమైపోతుంది ఆ ధనమంతా అంటే బిజినెస్. ఇవాళ కొందరిని మనం చూస్తే వందల కోట్ల ప్రాపర్టీ కలిగిన వారు ఉన్నారు. దేవుని స్తోత్రం. వందల కోట్ల ప్రాపర్టీ కలిగిన వారు ఉన్నారు, వందల ఎకరాల భూములు కలిగిన వారు ఉన్నారు. ఏ మాత్రం కూడా సొసైటీలో ఉన్నటువంటి ఎవ్వరికి ఉపయోగం లేదు వీళ్ళ వల్ల. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏ మాత్రం కూడా ఎవ్వరికి మేలు చేసేవారు లేరు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనం ఉన్నామంటే, ఇప్పటికన్నా బైబిల్ ఏం చెప్తుందంటే, నీ మనోనేత్రాలు తెరిచి నువ్వు చూడకపోతే నువ్వు చీకట్లో భోజనం చేసిన వ్యక్తి అవుతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చీకట్లో భోజనం చేసిన వ్యక్తి అవుతావు. బైబిల్ చెప్తుంది చూడండి, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం.
ఇదియు మనస్సునకు
ఇది మనస్సునకు ఆయాసకరమైనదే, తన దినములన్నీ అతడు చీకటిలో భోజనము చేయును, అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగును.
తన దినములన్నీ అతడు చీకటిలో భోజనము చేయును. అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చివరికి నీకేం కలుగుతుంది?
వ్యాకులము, రోగము, అసహ్యము.
వ్యాకులమును రోగమును అసహ్యము. నీ మీద నీకే అసహ్యం కలుగుతుంది. ఇన్ని రోజులు నేను బ్రతికిన బ్రతికిదా అని, ఇన్ని రోజులు నేను చేసిన పనులు ఇవే, ఇదేనా నేను చేసింది, ఛీ, ఇలాంటి బ్రతుకు నేను బ్రతికానని నీ మీద నీకే అసహ్యం కలుగుతుంది. దేవుని స్తోత్రం. చీకటిలో ఉండి భోజనము చేసిన వ్యక్తి అయి ఉంటావు. చీకటిలో భోజనం చేసేవాడికి వాడు ఏం తింటున్నాడో వాడికి తెలియదు, వాడి చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో వాడికి తెలీదు, వాడి చుట్టూ ఎలాంటి పరిశుభ్రత ఉంది, అశుభ్రత ఉంది వాడు గ్రహిస్తాడా? ఈ చీకటిలో ప్రయాణము చేసేటువంటి ఈ గొర్రెలు కూడా అట్లనే ఉంటాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మేము వెళ్ళామా వచ్చామా విన్నామా అన్నట్టే తప్ప అది వారి హృదయాల్లో ఉండదు. మొన్నొక దైవజనుడు చెప్తా ఉన్నాడు, ఆయనకి ఇండియాలో పరిచర్య ఉందంట, అయితే దుబాయ్లో పరిచర్య చేయాలనుకున్నాడంట, దుబాయ్లో కూడా ఒక సంఘం కట్టాలనుకున్నాడంట. సర్లే అని చెప్పి దుబాయ్లో సంఘం కట్టాడంట. ఆ తర్వాత అమెరికాలో కట్టాలనుకున్నాడంట, అక్కడ కూడా ఒక సంఘం కట్టాడంట. ఆ తర్వాత మలేషియాలో కట్టాలనుకున్నాడు, అక్కడ కూడా కట్టాడంట. ఆ తర్వాత మరొక దేశంలో ఇంకో సంఘం పెట్టాలనుకున్నాడంట, సరే అక్కడ కూడా కట్టాడంట.
విశ్వాసులు ఏం చేశారంట, వేరే పాస్టర్ గారికి ఫోన్ చేశారంట. అయ్యా మా ఇంట్లో మా బాబుకు బాగలేదు పాస్టర్ గారు, మీరు వచ్చి ప్రార్థన చేయండి అని అడిగారంట. ఈ దైవజనుడంట, మీ పాస్టర్ ఏమైపోయాడమ్మా అని అడిగాడంట. మీ కాపర్ ఏమైపోయాడు, మీరు నాకెందుకు ఫోన్ చేశారు అని అడిగితే వాళ్ళ కాపరంట దుబాయ్ పోయాడంట. ఏం చేశాడు? మా కాపరి మా దగ్గర లేడయ్యా, మా కాపరి ఎక్కడుంటాడో మాకు తెలీదు. ఇవాళ అలాంటి కాపరులను వెంబడించేటువంటి వాళ్ళంతా కూడా ఈ చీకటిలో భోజనం చేసే వాళ్ళతో సమానం.
హల్లెలూయా.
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 వాళ్ళు చీకటిలో భోజనం చేస్తున్నారు. వాళ్ళు చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో వాళ్ళకి తెలీదు. వాళ్ళకి రేపు చూడండి వ్యాకులమును, రోగమును, ఆయాసమును, అసహ్యమును కలుగుతుంది. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి గొర్రెలు ఉన్నాయి. ఈ గొర్రెలకి దేవుడు ఇకనైనను ఆ గొర్రెల కళ్ళు తెరవబడునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాట నేను చెప్పానంటే నాకు ఎంతో మంది ఫోన్ చేస్తారు. ఇంకా నేను ఆ పాస్టర్ల పేర్లు, ఆ సంఘాల పేర్లు నేను చెప్పలేను. దేవుని స్తోత్రం. ఎంతో మంది ఫోన్ చేస్తారు. వీళ్ళందరికీ కూడా విసుక్కోకుండా నేను ప్రార్థన చేస్తుంటాను. వాళ్ళ కాపర్లు వాళ్ళకు అందుబాటులో లేరు. అయినా కూడా ఈ గొర్రెలు అక్కడికే పరిగెడతా ఉంటాయి. ఎందుకంటే సిడిదిండి తిన్న గొర్రెలు ఏం చేస్తాయి? సిడిదిండికే అలవాటు పడతాయి. ఇంట్లో ఆహారం తిన్న గొర్రెలు ఇంట్లోనే తింటాయి. దేవుని స్తోత్రం. వాళ్ళకేం కావాలి? ఆ రోజు ఆత్మీయ ఆహారం కంటే శరీర ఆహారం కూడా దొరుకుతుంది. అందుకని ఈ గుడ్డి గొర్రెలన్నీ పరిగెడతా ఉన్నాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ గుడ్డి గొర్రెలు పరిగెడుతున్నాయి. రేపటి దినాన్ని మా పరిస్థితి ఏంటి? మా ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? మేము శారీరకంగా బలంగా ఉన్నామా? ఆత్మీయంగా బలంగా ఉన్నామా? మా ప్రయాణం ఎక్కడికి? మేము ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం? మేము వెంబడిస్తున్నటువంటి ఈ కాపరి మాకు అందుబాటులో ఉన్నాడా లేడా? మా కష్టం వస్తే మేము ఫోన్ చేస్తే మాకు కలుస్తున్నాడా లేదా? మా ఇంటికి రాగలుగుతున్నాడా లేదా? మమ్మల్ని పరామర్శిస్తున్నాడా లేదా అని ఆలోచన గుడ్డి గొర్రెలకు ఉండదు. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఆలోచన చేయవు. ఇప్పుడంతా కూడా ఏంటంటే రెడీమేడ్ సేవలు అయిపోయినాయి. దేవుని స్తోత్రం. రెడీమేడ్ బట్టల్లాగా, రెడీమేడ్ ఫుడ్ లాగా ఆర్డర్ చేసుకుంటే వచ్చేస్తాయి అనమాట ఇళ్ళకి. రెడీమేడ్ అయిపోయింది అంతా కూడా. ఏమైపోయింది? రెడీమేడ్ అయిపోయింది.
రెడీమేడ్ భక్తి, రెడీమేడ్, అంతా రెడీమేడ్కి అలవాటు పడ్డారు. అంటే ఆదులిచ్చి నిలబడి కుట్టించుకునేంత ఓపిక లేదు, కష్టపడి శ్రేష్టంగా వండుకొని తినేంత ఓపిక లేదు. అంతా రెడీమేడ్ అయిపోయింది. రెడీమేడ్ ఫుడ్ ఆర్డర్లు ఇస్తే వాడు తెస్తాడు. వాడు అక్కడ ఎలా వండుతున్నాడు వీళ్ళకి కనపడదు, తెలియదు. వాడు తీసుకొచ్చిస్తే లొట్టలేసుకొని తింటారు. ఆయాసం, రోగం. ఏమండి, శ్రేష్టంగా ఓపికతో వండుకొని తినేది లేదు, మోకాళ్ళ ప్రార్థన లేదు, దేవుని సన్నిధిలో కష్టపడేది లేదు, కనిపెట్టేది లేదు, దేవుణ్ణి అడిగేది లేదు. గొర్రెలు పోతా ఉంటే పోతా ఉన్నట్టు వెనకాల పడి. దేవుని స్తోత్రం. ఎందుకు పోతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఈ మందలు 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 ఎందుకు పోతారో తెలియనే తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒక పాస్టర్ని ఆశ్రయిస్తుంటారు, ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, అయ్యా ఏ నీ గ్రామంలో ఉన్న సేవకుడు సేవకుడు కాదా? నీ కొరకు కాదా దేవుడు అక్కడ నియమించుకుంది? నీ కళ్ళు కనపడట్లేదా? కారణం ఏంటంటే నీ కళ్ళు మూసుకపోయినాయి. దేవుని స్తోత్రం. అందుకనే నేను చెప్పేదండి, ఇవి గుడ్డి గొర్రెలు, ఆత్మీయ సంబంధమైన ఆహారానికి కాదు ఇవి. వీటికి శరీర సంబంధమైన ఆహారం కావాలి. ఏ ఆహారం కావాలి?
శరీర సంబంధమైన
శరీర సంబంధమైన ఆహారం కావాలి.
ఆహారం కావాలి.
అందుకనే ఇవి శరీర సంబంధమైన ఆహారానికి పరిగెడతా ఉన్నాయి.